అయితే సోషల్ మీడియాలో చాలా అంటే చాలా మంది పాపులర్ అవ్వడానికి పర్సనల్ లైఫ్ మీద వాళ్ళలా ఇట్లా అట్లా అని మొన్నటిదాకా బాగా అయింది. ఇలాగే చాలామంది ఉన్నారు కదా. సో వేణుస్వామి, చాలామంది. ఎందుకంటే వాళ్ళు పాపులర్ అవ్వడానికి ఎదుటివాడి మీద ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం, ఇంకో ఏదోటి చేయడం, ఏదో ట్రెండింగ్లోకి వెళ్ళడం, ఇలాంటివి చూసి చూసి ప్రతి ఒక్కరికి చిరాకు వస్తుంది అన్నట్టు. ఎప్పుడు చూసినా నార్మల్గా ఉండే యూట్యూబ్ ఫీల్డ్లో కూడా అప్పుడు ఇది ఏమవుతుందంటే, మీరు యూట్యూబ్ ఓపెన్ చేయగానే వాళ్ళ ఫస్ట్ వీడియో వాళ్ళదే వస్తుంది, పరమ చెత్త సోది మ్యాటర్లు అంతే. అప్పుడు అది చేసడం తప్పు కాదు, ఇప్పుడు వాడు చేసుకుంటూ పెడుతూనే ఉంటాడు, వానికి వ్యూస్ లక్షల్లో కోట్లలో వస్తూనే ఉంటాయి. అండ్ టైం వేస్ట్ అంతా ప్రతి ఒక్కరికి మనకి అయ్యేది. అదేదో ఇంపార్టెంట్ ఉందో ఏంటిదో అని చూసేవాడికి దాంట్లో ఏముండదు. వాడు వీళ్ళని అన్నాడు, వీడు వాళ్ళని అన్నాడు, ఇది ఇట్లా అయింది అది అట్లా అయింది అనుకుంటే సూది వీడియోలు తప్ప. ఓకే, వాడిని తీసుకుపోయి మళ్ళీ ఏం చేస్తారు, ఇంటర్వ్యూలు చేస్తారు, అది మళ్ళీ ట్రెండింగ్లోకి పోతుంది. వీడు ఇట్లా అన్నాడు, వాడు ఏం చేస్తాడు అప్పుడు ఇంటర్వ్యూలకి అయినాక వాడు అన్న టాపిక్తో మాట్లాడుకుంటే ఇంకా ఇద్దరు ముగ్గురు ఫేమస్ యాక్టర్లను తిడతాడు. వాడు ఇట్లా చేసిండు, వీడు ఇట్లా చేస్తుంది, నీ ఎత్త తప్ప అది ఇది అని. వాడు చేసేసరికి ఏమవుతుంది, అది ఇంకా ట్రెండింగ్ టాపిక్ అవుతుంది. ఇప్పుడు ఒక హీరోనో ఇంకా వేరే వాళ్ళని అంటే వాళ్ళు ఎంత మన ఫ్యాన్స్ వాళ్ళు వీళ్ళు కలిసి వాడిని కొట్టడమా, లేకపోతే వాళ్ళకి సంబంధించిన మీద కేసు బుక్ చేయడం ఇంకేం జరుగుతుంది. ఇంకా వాడు పాపులర్ అవ్వడం స్టార్ట్ అవుతాడు. వాడు ఇట్లా చేసిండు ఇట్లా అట్లా అనుకుంటా ఒక వానికంటూ ఒక ట్రెండ్ సెట్ అవుతుంది అన్నట్టు, హాట్ టాపిక్ అయిపోతుంది. అప్పుడేమవుతుంది, వాని గురించి మాట్లాడుకోవడం, వాని చెప్పడం, ఇట్లా ఈ బిగ్ బాస్ అలాంటివి వాటిలలో విని ఇవ్వడం. సో అప్పుడు వాడు ఇంకా పాపులర్ అవడం, డబ్బులు రావడం అది స్టార్ట్ అవుతాయి అన్నట్టు. ఇదంతా చెత్త కంటెంట్, పనికి వచ్చేది కానే కాదు. సో దీనివల్ల యూజ్ ఎవ్వడికి లేదు, చూసే వాళ్ళకి బొక్క, టైం వేస్ట్ అవుతుంది. దాని బదులు వేరే వీడియో చేసిన వాళ్ళకు కొంచెం యూస్ఫుల్ ఉంటుంది, పనికి వచ్చేటి. పరికరాల చెత్త పట్టుకొని వాళ్ళు ఏదో ఇంటర్వ్యూలు చేస్తారు, వీళ్ళు ఏదో చెప్తుంటారు, దాన్ని పట్టుకొని ఇట్లా అట్లా అని దాన్ని 10 సార్లు ఇంటర్వ్యూ చేసి అది చెప్తారు. దీన్ని మీమ్స్లో వాళ్ళు ట్రోలింగ్ చేసుకుంటూ వాళ్ళు పెడతారు. అది ఏదో ఇంపార్టెంట్ అని మనం చూస్తాం. దానివల్ల యూజ్ ఏముంది? మీరు ఒకవేళ చూస్తే దాని మీద త్రీ డాట్స్ ఉంటాయి కదా వీడియో మీద, రిపోర్ట్ పెట్టి రిపోర్ట్ కొట్టండి. సో అప్పుడు ఏమవుతుందంటే ఆ కంటెంట్ అనేది మీకు రాదు, యూట్యూబ్ కూడా మీకు సజెస్ట్ చేయదు. సో పనికిమాల సోది వీడియోస్ రావు. ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే ఆ వీడియోస్ మీద ప్రతి ఒక్కరు అట్లా చేస్తే ఏమవుతుంది, వాళ్ళ ట్రెండింగ్లో పోరు, వ్యూస్ అనేది తగ్గిపోతాయి, కంటెంట్ అనేది డౌన్ అయిపోద్ది, చూసేటోళ్ళు చూడకుండా పోతారు, వాళ్ళ సజెషన్లో పోదు. సో వాళ్ళు ఎట్లా ఈ యూట్యూబ్లో అది ఎవడైతే ఓనర్ ఉన్నారో యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా ఇలాంటి కంటెంట్ చేస్తే మనకు కూడా అని వాళ్ళు కూడా బంద్ చేస్తారు. సో అట్లా చేస్తే అట్లా చేయడం బెటర్. ఓకే, మీకు అనిపిస్తే అట్లనే ఏమన్నా పనికి మళ్ళీ వీడియోస్ వస్తాయి ఇప్పుడు. అది దానికి ఏదో తమ్మినాలు పెట్టి ఏదో పని చేస్తే చూస్తాను ఏమి ఉండదు, సోది తప్ప. ఓకే.